దేశ ప్రధానిగా ఉండి మన రాష్ట్రానికి వచ్చి అమరావతి పోలవరంలో ఏటీఎంలుగా వాడుకున్నారు అని చెప్పిన ప్రధాని దాని మీద ఏమి చర్యలు తీసుకున్నారు నన్ను అడుగుతారేంటండి? నేను బాధ్యత వహిస్తున్నట్టు. అసలు అలాంటి వాళ్ళని మళ్ళీ ఈ గడ్డ మీదకు వచ్చి మాట్లాడేటటువంటి అవకాశాన్ని ఇవ్వకూడదండి. నేను ఒకటే చెప్తుంటానండి, మా బాపేషుడు ఇక్కడ తెలుసు, నేను కూడా ఎన్నికల్లో పోటీ చేశాను. డబ్బులు పంచిపెట్టేవాళ్ళండి. డబ్బులు పంచిపెట్టి ఎన్నికల్లో నెక్కి ఎన్ని డబ్బులు పంచిపెడుతున్నారంటే నాతో ఒక ఆయన ఏం చెప్పాడంటే, ప్రజలు చాలా విజ్ఞులండి, డబ్బులు తీసుకున్నా కూడా ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తారండి అన్నాడండి. నేను ఒకటే చెప్పానండి, అది విజ్ఞత కాదండి. విజ్ఞత ఎప్పుడని నేను ఒప్పుకుంటానంటే, డబ్బులు పంచిపెట్టడానికి వచ్చారనుకోండి, మీ తలుపు కొట్టారనుకోండి, మీరు తలుపు తీయగానే ఇగోండి మీ ఇంట్లో ఎన్ని నోట్లు ఉన్నాయన్నారనుకోండి, ఎరా మా ఓటుకుంటావా, ఎన్ని గుండెలురా నీకు అని చెప్పి లాగ లప్పగా కొట్టాడు అనుకోండి, అప్పుడు ఈ దేశంలో విజ్ఞత ప్రజాస్వామ్యం ఉంది అని నేను ఒప్పుకుంటానండి. అంతేగాని ఆయన దగ్గర తీసుకుంటే ఈయన దగ్గర తీసుకుంటే ఎవరి కావాలంటే వాళ్ళకి ఇది ఎందుకండి, ఇది ఎక్కడ కూడా అండి, వాళ్ళ దగ్గర తీసుకుంటారట వీళ్ళ దగ్గర తీసుకుంటారట, కానీ ఎవరికేళ్ళో వాళ్ళకే వేస్తారు. అలా కుదరదండి, అది నేను ఒప్పుకోనండి. తర్వాత ఒకసారి నేను ఒక ఆవిడని అడిగానండి, ఎవరికేసామ్మా ఓటు అని అడిగాను. ఆవిడ ఏం చెప్పింది తెలుసా అండి, ఎక్కువ ఇచ్చిన వాడికే వేసానండి. ఆయన పేరేంటమ్మా అన్నాను, తెలియదండి. ఎవరు నెగ్గారమ్మా అన్నాను, ఎక్కువ ఇచ్చినోడే నెగ్గానండి. ఎవరికి వేసామంటే ఎక్కువ ఇచ్చినోడికి వేసారట, ఎవరు నెగ్గారంటే ఎక్కువ ఇచ్చినోడే నెగ్గారట, ఆయన పేరేంటో తెలియదండి. ఇది ఎందుకు వచ్చిందండి? ఎందుకు వచ్చిందో మనం ఆలోచించుకుంటే, ఎందుకు వచ్చిందంటే రాజకీయ పార్టీలు ఎన్నికలకి ఎన్నికలకి మధ్య నిద్రపోతున్నాయి కాబట్టి వచ్చిందండి. రాజకీయ పార్టీలు కేవలం ఎన్నికల్లో పోటీ చేయడమే మా కర్తవ్యం, ఆ ముందు కానీ ఆ తర్వాత కానీ మాకు పని లేదు అనుకుంటున్నారు కాబట్టి వచ్చిందండి. ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకురావడం మన బాధ్యత, మన కర్తవ్యం. అందుకే ఒక రాజకీయ పార్టీ ఉంది, అందుకే మనం అందులో సభ్యులుగా ఉన్నాము అనుకుంటే అసలు దేశానికి ఈ దుస్థితే ఉండదండి.